ఈ ఏడాది పరిస్థితులు ఆటోమొబైల్ రంగానికి చాలా అనుకూలంగా మారాయి. ఎందుకంటే ఇటీవల కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన జీఎస్టీ తగ్గింపు టూ వీలర్ మార్కెట్లో కొత్త ఊపుని తెచ్చింది. ముఖ్యంగా hundred C C, one twenty five C C విభాగాల్లో ఈ పన్ను తగ్గింపు ప్రభావం స్పష్టంగా కనిపిస్తోంది. పెట్రోల్ ధరలు పెరుగుతున్నా జీఎస్టీ తగ్గింపుతో వాహనాల మొత్తం ధర తగ్గడం వినియోగదారులకి పెద్ద ఊరటనిచ్చింది. దీంతో మొదటిసారి బైక్ లేదా స్కూటర్ కొనాలి అనుకునే మధ్యతరగతి ప్రజలు ఇప్పుడు మార్కెట్ వైపు అడుగులు వేస్తున్నారు. దేశంలో అగ్రగామి ద్విచక్ర వాహన తయారీదారైన Hero MotoCorp పండుగ సీజన్ ని బంపర్ సేల్స్ తో ప్రారంభించింది. కంపెనీ ప్రకారం దేశవ్యాప్తంగా ఉన్న తమ డీలర్షిప్స్ లలో కస్టమర్ సందర్శనల సంఖ్య భారీగా పెరిగిందని తెలిపింది. గత సంవత్సరంతో పోలిస్తే ఈ ఏడాది షోరూంలని సందర్శిస్తున్న కస్టమర్ల సంఖ్య దాదాపు యాభై శాతం పెరిగిందని Hero తెలిపింది. ప్రస్తుతం Hero Splendor, H F Deluxe, Glamour వంటివి మంచి ఆదరణ పొందుతున్నాయి. స్కూటర్ సెగ్మెంట్లో Destini, Maestro Edge వంటి మోడళ్లకి అధిక డిమాండ్ ఉన్నట్టు సమాచారం. ఇవి తక్కువ ధర, ఎక్కువ మైలేజ్, తక్కువ మెయింటెనెన్స్ కారణంగా సాధారణ ప్రజల ఆదరణ పొందుతున్నాయి. దసరా పండుగతో ప్రారంభమైన ఈ ఆటోమొబైల్ ఉత్సవం Hero MotoCorp కి గోల్డెన్ సీజన్ గా మారే అవకాశం ఉంది. తగ్గిన జీఎస్టీ, పెరిగిన వినియోగదారుల ఆసక్తి, బలమైన ఫెస్టివల్ సేల్స్ కలిసి భారత టూ వీలర్ మార్కెట్ మళ్లీ వేగం అందుకుంటోంది. Hero తాజాగా పన్నెండు సెగ్మెంట్స్ లోని ప్రముఖ మోడళ్లతో ప్రత్యేక ఫెస్టివల్ రేంజ్ ని ప్రారంభించింది. ఈ కొత్త లైనప్ వినియోగదారుల్లో మంచి స్పందనని పొందుతోంది. Splendor, Glamour, Passion Xtec, scooter విభాగంలోని Destini, Pleasure Plus, Maestro Edge వంటి మోడళ్లు ప్రస్తుతం అత్యధికంగా అమ్ముడవుతున్నాయి. మొత్తంగా చూస్తే దసరా పండుగతో ప్రారంభమైన ఈ ఆటోమొబైల్ ఉత్సవం Hero MotoCorp కి గోల్డెన్ సీజన్. దీపావళి కూడా ఇదే నెలలో ఉండడంతో Hero షోరూంలకి కస్టమర్లు మరింత క్యూ కట్టడం ఖాయంగా ఉంది. ప్రధానంగా జీఎస్టీ తగ్గిన ప్రభావం బడ్జెట్ టూ వీలర్స్ పై ఎక్కువగా కనిపిస్తుండడంతో జనాలు ఈ నెలలో భారీగా Hero షోరూంలకి రాబోతున్నారు.